Hello అండి, welcome to Vasundhara shopping mall. Kalamkari sarees గురించి తెలుసుకుందామా? కలంకారీ అంటేనే సహజ సాంప్రదాయ ఒక హస్తకళ. వీటిలో రంగులు కూడా మన చేతితో వేయిస్తారండి. ఇందులో చెట్ల నుండి, పూల నుండి, మొక్కల నుండి వచ్చే సహజ రంగులు మాత్రమే వాడతారు. అదేంటో ఈ రోజు చూద్దామా? ఈ డిజైన్స్ కలర్ కూడా బ్రౌన్ కలర్, బ్రౌన్ కలర్లో ఆవుల డిజైన్ వచ్చిందండి. అండ్ బార్డర్ వచ్చేసి నిజాం బార్డర్. Saree చూసారా, ఓవరాల్గా ఫుల్ ప్రింట్ వస్తుంది. మరొక డిజైన్ అండ్ బ్లూ కాన్సెప్ట్తో ఈ డిజైన్. Saree మొత్తం ఓవరాల్గా ఫుల్ ప్రింట్ వస్తుంది. పళ్ళు డిజైన్ కూడా చాలా బాగుంది, ఎలిఫెంట్ డిజైన్ వచ్చింది. అండ్ Saree మొత్తం ఫ్లవర్ డిజైన్ బ్లూ కాంబినేషన్తో చాలా హైలైట్. అండ్ ఈ Saree చూడండి, ఈ Saree వచ్చేసి మనకు మంచి లైట్ కలర్ అండి. లైట్ కలర్కి కాంబినేషన్ బార్డర్ చూసారా, రెడ్ మెరూన్ బార్డర్ ఎంత చక్కగా ఉంది చూడండి. ఆ డిజైన్ చూసారా ఎలా ఉందో. అండ్ Saree చూడండి, మొత్తం ఫ్లవర్ డిజైన్, పళ్ళు మాత్రం హైలైట్ అండి. Saree విత్ బ్లౌజ్ వస్తుంది చూడండి. ఇదిగోండి, అసలు ఫ్లవర్ డిజైన్ మాత్రం ఎంత హైలైట్గా ఉంది మేడం. అందరికీ కూడా మంచి మంచి కలంకారీ Saree. చాక్లెట్ కలర్ మీద మనకు క్రీమ్ అండ్ గ్రీన్ కాంబినేషన్తో ఫ్లవర్ డిజైన్ అండ్ పికాక్. ఈ పికాక్ బ్లాక్ బార్డర్ వచ్చిందండి. Saree ఓవరాల్గా ఫుల్ డిజైన్ వస్తుంది. అండ్ పళ్ళు పళ్ళు కూడా నీట్గా చాలా బాగుంది. చాక్లెట్ కలర్ మాత్రం నాకు బాగా నచ్చింది. ఇలాంటి sarees కావాలంటే మా ఛానల్ని ఫాలో చేయండి. స్క్రీన్ పైన కనిపించే నెంబర్ని కాల్ ఆర్ మెసేజ్ చేయండి. లేట్ చేయకుండా మా స్టోర్కి విజిట్ అవ్వండి. Vasundhara shopping mall మీది, మాది, మనందరిది.